బొలిశెట్టి శ్రీనివాస్, బొలిశెట్టి బొలిశెట్టి శ్రీనివాస్ మన హీరో వేములదేవి నుంచి ఈరోజు శ్రీనివాస్ గారికి.
రాయుడు గారి తాలూకా సినిమా అతి త్వరలో రాబోతుంది. దీనికి సంబంధించి రెండు విషయాలు మనం హీరో గారిని చెప్పవలసింది కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ముందుగా ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలు, మాన్యులు, పూజ్యులు మాజీ మంత్రివర్యులు కొత్తపల్లి సుబ్బారెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అత్యంత ఆప్తులు, మిత్రులు, ఎప్పుడు కూడా స్నేహ స్వభావం ఎప్పుడు నవ్వుతూ ఉన్నటువంటి మన మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి బండారు మాధవనాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా చిరునవ్వుకు మారు పేరు, ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఆయన నవ్వే మనకు కనిపిస్తుంది. అటువంటి ఎక్స్ ఎమ్మెల్యే జానకిరామ్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసి ఎంతో ప్రేమానురాగాలు కురిపించినటువంటి మా అన్నగారు కోటిపల్లి సురేష్ గారికి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మిత్రులు, పెద్దలు మన కొత్తపల్లి నాని గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, చిన్నలకు, వేదిక ముందున్నటువంటి పెద్దలకి, చిన్నలకు, నా సోదరి సోదరులందరికీ కూడా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా తదుపరి చిత్రం రాయుడు గారి తాలూకా,
సుబ్బారాయుడు గారి తాలూకా.
సుబ్బరాయుడు గారి తాలూకా, మాధవ నాయుడు గారి తాలూకా, సురేష్ గారి తాలూకా, జానకిరామ్ గారి తాలూకా, అదేవిధంగా టైటిల్ తోటి డిప్యూటీ సీఎం గారి తాలూకా, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, దాన్ని బేస్ అయ్యే ఈ టైటిల్ తీసుకోవడం జరిగింది. అయితే ఈ కథను రాసింది నేను. ఈ కథ సరదుకొడప వేముది ప్రాంతంలో పుట్టి నరసాపురం మీదుగా రాజమండ్రి ట్రావెల్ చేసి విశాఖపట్నంలో ట్రగుల్ చేసినటువంటి ఒక అబ్బాయి కథ. కానీ అది మాత్రం నాది కాదు, నా బయోపిక్ అయితే కాదు. అంటే ఇక్కడ నరసాపురం ప్రాంతంలో రెండు మేజర్ కులాలు ఉన్నాయి. ఆ కులాల పేరు నేను చెప్పను, సినిమా సినిమాలో మీరు చూడొచ్చు. ఆ రెండు కులాల మధ్య జరిగినటువంటి కథే ఈ రాయుడు గారి తాలూకా. ఈ రాయుడు గారి తాలూకులో మీరు కొంతమంది నాకు ఎంత పని చేసే అంటే చూసిన తర్వాత కొన్ని సజెషన్స్ ఇచ్చారు మిత్రులు. దాన్ని ఓవర్కమ్ చేస్తూ రాయుడు గారి తాలూకులో మీకు ఫుల్ బిల్స్ ఇవ్వబోతున్నాను. హండ్రెడ్ పర్సెంట్ ప్రామిస్ చేసి చెప్తున్నా, ఎవరిని కూడా డిసప్పాయింట్ అవ్వరు. అందులో అన్ని సన్నివేశాలు ఉన్నాయి. ఈ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమంలో మన పెద్దల చేతుల మీదుగా మూడు పోస్టర్స్ అనేది లాంచ్ చేయవలసిందిగా సుబ్బారాయుడు గారిని, మాధవనాయుడు గారిని, జానకిరామ్ గారిని, నాని గారిని, సురేష్ గారిని కోరుచున్నాను.